మనోజ్ రోహిణి చేసిన కుట్రని తెలుసుకొని మనోజ్కి ఊహించని షాక్ ఇచ్చిన బాలు, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా అయితే సంజయ్కి వార్నింగ్ ఇస్తుంది. నువ్వు మౌనికని ఎంత కష్టపెడుతున్నావో, ఎంత హింస పెడుతున్నావో మొత్తం కూడా నాకు తెలుసు. అసలు ఆ రోజు మౌనిక మెడలో నువ్వు ఒక్క నిమిషం ముందు తాళి కట్టక ముందు నా భర్త వచ్చుంటే ఆ రోజు నీ మెడలో పడాల్సిన దండ నీ శవం మీద పడేది. నా భర్తకి ఈ విషయాలేమీ నేను చెప్పలేదు. చెప్తే నువ్వు అసలు ఇలా కూడా నిలబడి ఉండవు. చూడు, నేను పూలమ్ముకుంటాను కదా అని సాఫ్ట్గా ఉంటాను అనుకుంటావేమో. చెరుకు రసం చేసిన చేతులు, అలాగే శృతి మీద దాడి చేసిన వాడిని ఇటుకరాయితో కొట్టిన చేతులు, నిన్ను కొట్టానంటే పైకి లెగవడానికి చాలా రోజులు పడుతుంది. ఆడదాన్ని అడ్డం పెట్టుకొని నా కుటుంబాన్ని సాధించాలనుకుంటున్నావు, నీకు సిగ్గుండాలి. చెప్తున్నాను, నా కుటుంబం జోలికి కానీ నా భర్త జోలికి కానీ ఈసారి వచ్చావంటే నిన్ను నిలువెల్లా నరికేస్తాను. ఆడబొడుచు సౌభాగ్యం గురించి ఆలోచిస్తున్నాను కానీ లేకపోతే నిన్నెప్పుడో చంపేసేదాన్ని అని అంటూ మీనా అయితే చాలాగా సీరియస్ అయిపోతుంది సంజయ్ మీద. చూడు మౌనిక, కాకితో కగిరు కబురు పెట్టు, వీడు నీ మీద ఏదైనా గొడవ చేసినా నిన్ను కొట్టినా సరే ఈసారి వీణ్ణి నేను వదిలిపెట్టను అని అంటూ వార్నింగ్ ఇచ్చి మీనా అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మీనా ఇంటికి వెళ్ళిన తరువాత ఏంటి మీనా ఆలస్యమైందని బాలు సత్యం అడుగుతూ ఉంటారు. ఒక పని మీద ఉండాల్సి వచ్చిందండి, అందుకే ఆలస్యమైంది అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే మంచి వాళ్ళకి ఎప్పుడూ కూడా మంచే జరుగుద్దని మరోసారి మీరిద్దరూ నిరూపించారు అని అంటూ ఉంటాడు సత్యం. ఇంతలో ఇక రోహిణి మనోజ్ ఇద్దరు కూడా కారు కొని ఆ కారుని ఇంటికైతే తీసుకొస్తారు. అప్పుడే ఇక రోహిణి అయితే అత్తయ్యని వెళ్ళి పిలుచుకొస్తాను అని లోపలికి వెళ్తూ ఉంటే అత్తయ్యని ఒక్కదాన్నే కాదు ఇంట్లో వాళ్ళందరినీ కూడా పిలవాలి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇంట్లో వాళ్ళందరూ ఎందుకు మనోజ్, ఇంట్లో వాళ్ళందరూ వస్తే దిష్టి పెడతారు అని రోహిణి అంటూ ఉంటుంది. లేదు రోహిణి, నిన్న ఆ బాలు మీనా ఏదో పెద్ద ఘనకార్యం చేశారని హారతిచ్చి మరీ లోపలికి ఆహ్వానించారు కదా. ఇప్పుడు మన కొత్త కారుని చూసి వాళ్ళు కుళ్ళుకోవాలి, మనకి హారతి కూడా ఇవ్వాలి. ఇప్పుడే మా అమ్మకి ఫోన్ చేస్తాను అని ఫోన్ చేస్తాడు ప్రభావతికి. అప్పుడే ఇక ప్రభావతి, చెప్పరా మనోజ్ ఎక్కడున్నావో అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఇక్కడే ఇంటి దగ్గరే ఉన్నాను బయటే అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇంటి బయట నుంచి ఫోన్ చేస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటే, నేను కారు కొన్నానమ్మా, మొత్తం ఇంట్లో వాళ్ళందరినీ తీసుకొని హారతి తీసుకొని బయటికి రా అని మనోజ్ అయితే అంటాడు. ఆ మాట విని ఒక్కసారి ఇక షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. షాక్ అయిపోయి అలా శిలా విగ్రహంలా ఉండిపోతుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే హలో హలో అని అంటూనే ఉంటాడు. ఇంతలో బాలు అయితే ఏంటమ్మా నడి రోడ్డు మీద శిలా విగ్రహంలాగా అలా నిలబడిపోయావు, ఏం జరిగింది అమ్మా అంటూ గట్టిగా పిలుస్తాడు బాలు. అయినా సరే అలా ఉండిపోయి ఉండిపోతుంది ప్రభావతి. అప్పుడే ప్రభ అని సత్యం గట్టిగా అరిచేసరికి ఏమైంది ప్రభా అని అడుగుతూ ఉంటాడు సత్యం. మన మనోజ్ కొత్త కారు కొన్నాడండి, బయటే ఉన్నాడంట, అందరూ రండి అని అంటూ ఇక ప్రభావతి అయితే అందరినీ తీసుకొని బయటికి వస్తుంది. అబ్బో అబ్బో మనోజ్ గాడు కొత్త కారు కొన్నాడు, రే మనోజ్ ఎంతో ఆనందంగా ఉందిరా, కారు చాలా బాగుంది అని అంటూ ప్రభావతి అయితే ఎంతో సంబరపడిపోతూ ఉంటుంది. రే ఏంట్రా ఇది కొత్త కారులా కనిపించడం లేదే అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఇది సెకండ్ హ్యాండ్ల్ కారు అని అంటూ ఉంటే అప్పుడే అదేంట్రా ఎప్పుడు కోట్లు విలువ చేసే కారే కొంటాననేవాడివి, సెకండ్ హ్యాండ్ల్ కారు కొన్నావా అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా పక్కనే ఉన్న రవి కూడా అవునన్నయ్య ఎప్పుడూ కూడా కొత్త కారే కొంటాననేవాడివి కదా, మరి సెకండ్ హ్యాండ్ కారు కొన్నావేంటి అని అడుగుతూ ఉంటాడు. ఉంటుంది ప్రభావతి. అత్తయ్య బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు ఇంకొక కారు కొంటాము అని అంటూ ఉంటుంది ఈ రోహిణి. అబ్బో ఇద్దరూ కూడా రెండు కార్ల మీద వెళ్తారనమాట, చాలా ఆనందంగా ఉందమ్మా అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక ప్రభావతి అలా అన్న తర్వాత అప్పుడే ఇంకా నాన్న చూసావా రెండు కార్ల మీద వెళ్తారంట అని అంటూ ఉంటాడు బాలు అయితే. అంటే ఇంకో సెకండ్ హ్యాండ్ కారు కొంటారనమాట అని అనగానే అయినా సెకండ్ హ్యాండ్ కారు ఇంకా కొనాల్సిన అవసరం ఏముంది, రోహిణి ఏమన్నా పూలమ్ముకొని కారు కొంటుందా, తను కోటీశ్వరాలు కూతురు, కొత్త కారే కొంటుంది అని అంటూ ఇక మీనాని దెప్పి పొడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే కారులో ఇక మీటర్ చూసి రే అంత రీడింగ్ ఉంది, ఎంత పెట్టుకున్నావురా ఈ కారు అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక బాలు అన్న మాటకి మనోజ్ అయితే నాలుగున్నర లక్ష పెట్టుకున్నాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. రే ఇది ఎవరో నిన్ను మోసం చేసి నీకు అప్పజెప్పారా, కేవలం రెండు లక్షలు మాత్రమే ఈ కారు విలువ చేస్తుంది అని బాలు అయితే చెప్తూ ఉంటాడు. అవును ఇంతకీ నువ్వేం బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నావు, ఏం బిజినెస్ పెట్టాలనుకుంటున్నావు అని అనగానే ఇంకా ఏమీ అనుకోలేదు, తర్వాత ఆలోచిస్తాము, ముందు కారు కొనుక్కున్నాము అని అంటూ ఉంటున్నాడు మనోజ్ అయితే. చూసావా నాన్న ఏ బిజినెస్ పెట్టాలో ఇంకా ఆలోచించలేదు, ముందే కారు కొనేశాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి అయితే కారు వచ్చింది కదా అలాగే బిజినెస్ కూడా మొదలు పెడతారు అయినా ఎందుకు అలా కుళ్ళుకుంటున్నావు? రే మనోజ్, నా పేరుని నా వంశాన్ని నిలబెట్టేవాడివి నువ్వేరా. దర్జాగా కారులో తిరుగుతూ నా పేరు ప్రతిష్టలు పెంచుతున్నావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అదేంటమ్మా, బాలు అన్నయ్య ఎప్పుడు కారులోనే కదా తిరుగుతాడు అని అంటూ ఉంటాడు రవి అయితే. రే వాడు డ్రైవర్ రా, అంతే తప్ప ఓనర్ కాదు. మందిని ఎక్కించుకొని తిరిగి డబ్బులు సంపాదించుకుంటాడు. కానీ మనోజ్ అయితే ఈ కారులో ఓనర్ హోదాలో జల్సాగా తిరుగుతాడు. వాడికి వీడికి చాలా తేడా ఉంది అని ప్రభావతి, ఆగండి నేను హారతి తీసుకొస్తాను అని వెళ్ళి హారతి అయితే తీసుకొస్తుంది. వెళ్ళి హారతి తీసుకువచ్చి ఇక హారతి అయితే ఇస్తూ ఉంటుంది. అలా హారతి ఇచ్చేటప్పుడు హారతి అయితే ఆరిపోతుంది. అలా ఆరిపోవడంతో అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇంకా అంటూ ఉంటుంది ప్రభావతి అయితే, అది గాలి కారిపోయింది, మనసులో ఏమీ పెట్టుకోకండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. తరువాత ఇక అమ్మ నాన్న ఇద్దరూ రండి, సెల్ఫీ దిగుదాం కారు కనిపించేలాగా అని అంటూ ఉంటారు. శృతి మీరు కూడా రండి అని వాళ్ళని పిలుస్తారు. తరువాత శృతి మీనాని ఫోటో దిగమని అడుగుతుంది. బాలు మాత్రం వేరుగా నుంచొని ఉంటాడు. అప్పుడే ఇక సత్యం అయితే ఇక మనోజ్ని, రే ఆగరా, రే బాలు నువ్వు కూడా ఆ పక్క నుంచో అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక బాలు వచ్చి పక్కన నుంచుంటాడు. ఇక అందరూ కూడా సెల్ఫీ దిగుతారు. తరువాత ఇక లోపలికైతే వెళ్ళిపోతారు ఆడవాళ్ళు. అప్పుడే ముగ్గురే ఉంటారు, బాలు, మనోజ్, రవి, వీళ్ళ ముగ్గురు మాత్రమే ఉంటారు. వీళ్ళ ముగ్గురు కూడా కూర్చో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రవి అయితే, రే నువ్వు ఫస్ట్ టైం కారు కొన్నావు కదా, సాయంత్రం టెర్రస్ మీద బీర్ పార్టీ ఇవ్వాల్సిందే, మనం ముగ్గురికి కూడా పైన బీర్ పార్టీ సాయంత్రం నువ్వు మొత్తం నువ్వే చూసుకో అని మనోజ్ని పార్టీ అడుగుతాడు. రవి అయితే సరేలేరా పార్టీ ఇస్తాను అని అంటూ ఉంటాడు మనోజ్. తరువాత ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా బాలు మీనా ఇద్దరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. నా మనసు ఎంతో పరిమళమైన మల్లె పువ్వులాగా సువాసన విరజిల్లుతూ ప్రశాంతంగా ఉంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. అదేంటి అలా చెప్తున్నారు అని అంటూ ఉంటే, పూల గంపకి పూల భాషలోనే చెప్పాను అని అంటూ ఉంటుంది ఉంటాడు బాలు. అప్పుడే ఇంకా మీనా కూడా, నా మనసు కూడా రయ్యి రయ్యమంటూ హైవే మీద టూ హండ్రెడ్ స్పీడ్లో వెళ్తున్న కార్లాగా చాలా హ్యాపీగా ఉంది, మీ భాషలోనే నేను కూడా చెప్పాను అని మీనా కూడా సమాధానం చెప్తుంది. అప్పుడే ఇంకా బాలు అయితే, ఇదంతా నీ వల్లే మీనా, నువ్వు లేనిది ఈరోజు నేను ఇంత ఆనందంగా ఉండేవాణ్ణి కాదు, నిజంగా నువ్వు దొరకడు నా అదృష్టం అని అంటూ ఉంటాడు.
బాలు అయితే. అప్పుడే ఇక రవి అయితే టెర్రస్ మీద పార్టీ ఉంది కదా అని ఇక సైగ చేస్తూ ఉంటాడు బాలుకి. ఇక అప్పుడే అదంతా కూడా గమనిస్తుంది మీనా. అప్పుడే ఇక ఏంటి రవి మీ అన్నయ్యకి సైగలు చేస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది. మీ అన్నయ్యని టెర్రస్ మీదకి రమ్మని ఎందుకు సైగ చేస్తున్నావని మీనా అడుగుతూ ఉంటుంది. ఏంటన్నయ్య వదినకి చెప్పలేదా అని బాలుని అంటూ ఉంటాడు రవి అయితే. వదినకి చెప్పేసి పైకి వచ్చేసాయి అని అనగానే, ఆగు రవి, అసలు మీరిద్దరు ఎందుకు సైగ చేసుకుంటున్నారు, టెర్రస్ మీదకి ఎందుకు వెళ్తున్నారో చెప్పు అని అనగానే అన్నయ్య చెప్తాడు వదిన అని రవి వెళ్ళిపోతాడు. ఏంటండి అసలు ఏం జరుగుతుంది అని అడుగుతూ ఉంటుంది మీనా. ఏం లేదు మీనా, రవిగాడు మనోజ్ని పార్టీ అడిగాడు, బీరు పార్టీ, అందుకని టెర్రస్ మీద ఏర్పాటు చేశారు, అందుకనే వెళ్తున్నాను అని అంటూ ఉంటే, అంటే మీరు కూడా తాగుతారా అని అంటూ ఉంటుంది మీనా. లేదు మీనా, నేను తాగను, వాళ్ళిద్దరే తాగుతారు, నీకు నేను మాట ఇస్తున్నాను నేను తాగనని అని మాట ఇస్తాడు బాలు అయితే. ఇక బాలు అలా మాట ఇవ్వడంతో మీనా అయితే మీ మాట మీద నాకు నమ్మకం ఉంది అని అంటూ ఉంటుంది మీనా. ఇక అలా అన్న తర్వాత బాలు కూడా టెర్రస్ మీదకి వెళ్తారు. ఇక ముగ్గురు కూడా సిట్టింగ్ చేస్తారు. ఏంట్రా లేట్ అయిందేంటి అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక రే నీ బీరు కూడా అక్కడుంది తెచ్చుకోరా, ముగ్గురికి మూడు తీసుకొచ్చాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నాకేమీ అవసరం లేదు అని అంటూ ఉంటాడు బాలు. ఏంట్రా రెండే బీర్లు తీసుకొచ్చాను, నాకు తీసుకురాలేదని కోపగించావా ఏంటి అని అనగానే, అదేమీ లేదు, నేనేమీ తాగను కానీ మీరిద్దరే తాగండి అని అంటూ ఉంటాడు బాలు. ఎందుకంటే ఈ మూడు రోజుల నుంచి నేను తాగకపోయినా నన్ను అందరూ కూడా ఎన్ని నిందలు వేశారో అది నేను మర్చిపోలేకపోతున్నాను, అందుకని తాగాలనిపించడం లేదు, మీరే తాగండి అని బాలు అయితే అంటాడు. అవును వదినికి ఇలా పార్టీ చేసుకుంటున్నామని చెప్పావా అన్నయ్య అని రోహిణికి చెప్పావా అని మనోజ్ని రవి అడుగుతూ ఉంటాడు. చెప్పాను, ఒక బీరుకే పర్మిషన్ ఇచ్చింది, రెండో బీరు తాగితే అని ఆపేస్తాడు. ఆ రెండో బీరు తాగితే పనిష్మెంట్ ఇస్తానందా అని అంటూ ఉంటాడు రవి అయితే. పనిష్మెంట్ కాదురా, అసలు రెండో బీరు తాగానో లేదో కూడా ఉండదు కదా, అంత మత్తొచ్చేస్తుంది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇంకా మనోజ్ అన్న మాటకి అవునరా వీడు ఒక్క బీరుకే పడిపోతాడు కదా అందుకనే అని బాలు అయితే నవ్వుతూ ఉంటాడు.
అలా ముగ్గురు కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో ఇక రే నువ్వు నేను కారు కొంటే ఎందుకురా ఎగతాళి చేశావు, కారు కొంటే ఎందుకు కుళ్ళుకున్నావు అని అడుగుతూ ఉంటాడు మనోజ్ బాలుని. అవునన్నయ్య, నువ్వు చేసింది తప్పే, అన్నయ్య కారు కొంటే నువ్వెందుకు అలాగన్నావు అని అంటూ ఉంటాడు రవి అయితే. రే నేనన్నదానికి వేరే అర్థం ఉందిరా, వీడు ఏ బిజినెస్ చేస్తాడో ముందు బిజినెస్ స్టార్ట్ చేయకుండా అంత డబ్బు పెట్టి కారు కొనడం ఎందుకు, ఆ కారు కొనే డబ్బులతోనే ఆ బిజినెస్ని ఇంకా డెవలప్మెంట్ చేసుకోవచ్చు కదా అని నా ఉద్దేశం అని అంటూ ఉంటాడు బాలు. అవునన్నయ్య, బాలు అన్నయ్య చెప్పింది కూడా నిజమే, నువ్వు ఏ బిజినెస్ చేద్దామనుకుంటున్నావు అని అడుగుతూ ఉంటే ఇంకా ఏమీ ఆలోచించలేదు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. వీడు చదువుకోవడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది, జాబు వెతుక్కోవడానికి ఇంకొన్ని సంవత్సరాలు పట్టింది, ఇప్పుడేమో ఇదిగో ఈ బిజినెస్ మొదలు పెట్టడానికి ఆలోచించడంలోనే వీడు ముసలోడైపోయేటట్టున్నాడు. రే ఏదైనా ముందుకు వెళ్ళాలిరా, ముందుకు వెళ్తేనే కానీ మనం ఏమీ చెయ్యలేము, ఏదైనా రెస్టారెంట్ బిజినెస్ పెట్టొచ్చు కదా అని అంటూ ఉంటాడు రవి అయితే. రే అలాంటి పనులు నాకు ఇష్టం ఉండవురా అని అంటూ ఉంటాడు మనోజ్. తరువాత బొటిక్ అని అలా వాళ్ళకి తోచిన కొన్ని బిజినెస్లు అయితే చెప్తారు. ఇవేమీ అవసరం లేదురా, కూర్చున్న చోటుకి డబ్బులు వచ్చి పడిపోయేలాగా ఏదైనా బిజినెస్ ఉంటే చెప్పండి చేస్తాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక అయితే నాకు తెలిసిన ఒక బిజినెస్ ఉందిరా, నీకు దాంట్లో అనుభవం ఉంది అని అంటూ ఉంటాడు బాలు. ఏంట్రా బిజినెస్ అని మనోజ్ అనగానే, ఏముందిరా గుడి దగ్గర అడుక్కునే బిజినెస్, నువ్వు కదలకుండా నీ దగ్గరికి డబ్బులు కూడా వచ్చేస్తాయి అని బాలు అయితే ఇక మనోజ్ని ఎగతాళి చేస్తూ ఉంటాడు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ఇక కిందేమో పూలమాల కడుతూ మీనా అలాగే శృతి ఇద్దరు కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక రోహిణి అయితే వస్తుంది. ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతూ ఉంటుంది. ఏం చేస్తామో, ఇదిగో నేనేమో పూలమాల కడుతున్నాను, శృతి ఏమో పక్కనే కూర్చొనుంది అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఏంటి టెర్రస్ మీద ముగ్గురు మీటింగ్ పెట్టినట్టున్నారే అని అనగానే, అవును వాళ్ళేదో మాట్లాడుకుంటున్నారు అని అంటూ ఉంటుంది. అవును మీరు అసలు ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు అని శృతి అయితే రోహిణిని అడుగుతూ ఉంటుంది. ఏ బిజినెస్తో ఇంకా ఏమీ అనుకోలేదు శృతి అని రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక శృతి అయితే, డబ్బింగ్ స్టూడియో పెట్టొచ్చు కదా అని అనగానే, డబ్బింగ్ స్టూడియోనా, దానికి లక్షల్లో ఖర్చు అవుతుంది, అలాగే మాకు పెద్ద ఎక్స్పీరియన్స్ కూడా లేదు ఆ బిజినెస్లో అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అవును నిజమే నువ్వు చెప్పేది, ఎక్విప్మెంట్స్కే లక్షల్లో అవుతుంది అని శృతి అయితే చెప్తూ ఉంటుంది. మరి ఏదైనా పూల బిజినెస్ పెట్టొచ్చు కదా అని అంటూ ఉంటుంది మీనా. ఏది నువ్వు పెట్టిన బండి బిజినెస్సా, లేకపోతే ఇలాగా మొబైల్ లాగా అటు ఇటు డెలివరీ స్కూటీ మీద డెలివరీ ఇచ్చే బిజినెస్సా అని అంటూ ఎగతాళి చేస్తుంది మీనాని. రోహిణి అయితే అలాగేం కాదు, అదే బొకేలు గట్టా ఇస్తారు కదా ఫ్లవరు ఫ్లవర్స్ అన్నీ కూడా తయారు చేసి అని అంటూ ఉంటుంది మీనా. బొకే షాపా, ఆ బొకే షాప్ కూడా మాకు సెట్ అవ్వదు అని చెప్తూ ఉంటుంది రోహిణి. అప్పుడు ఇంకా మీకు మీరు ఇద్దరు కూడా మీకు వచ్చిన బిజినెస్ని చెప్తున్నారు, మాకు తగ్గ బిజినెస్ చెప్పండి అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక శృతి అయితే నువ్వు పార్లరే పెట్టొచ్చు కదా, పార్లర్లో నువ్వు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది నీకు, పార్లర్ పెట్టుకుంటే దాంట్లో కూడా లాభం వస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే మీనా అయితే రోహిణి పార్లర్ పెడితే పనంతా కూడా రోహిణికి అప్పచెప్పి ఇక మనోజ్ అయితే పార్కులో కూర్చొని పల్లీలు తింటాడు, గుడి దగ్గర అడుక్కుంటాడు అని మీనా శృతి ఇద్దరు కూడా మళ్ళీ రోహిణిని ఆట పట్టిస్తూ ఉంటారు. ఏంటి మీరు మీరు కూడా బాలులాగే మాట్లాడుతున్నారు అని రోహిణి అంటూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఒక ఫర్నిచర్ షాపు పెడదామని మనోజ్ వాళ్ళైతే నిర్ణయించుకొని ఒక షాపుకైతే వెళ్తారు. మొత్తం అన్నీ కూడా చూస్తారు, వాళ్ళకి బాగా నచ్చుతుంది. మీకు ఈ షాపు నచ్చిందా అని అక్కడ అమ్మే అతను అడుగుతూ ఉంటే ఈ షాపు మాకు బాగా నచ్చింది, మాకు ఓకే అని అంటూ ఉంటుంది రోహిణి. ఇంటికి వచ్చిన తరువాత షాపుకి ఏం పేరు పెడదామని రోహిణి మనోజ్ ఇద్దరు కూడా డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక బాలు అయితే వాళ్ళ గది వైపుగా వస్తూ ఇక రోహిణి అత్తయ్య గారి పేరే పెడదాము అని రోహిణి అంటుంది. అమ్మో అమ్మ పేరా, కావాల్సుంటే అమ్మకి ఒక శారీ కొనిద్దాం తప్ప అమ్మ పేరు మాత్రం వద్దు. మీనా పూల కొట్టుకు పెట్టుకుంది, మీనా పూల కొట్టు తీసుకువెళ్ళిపోయారు, నీ పార్లర్కి పెట్టుకున్నావు, పార్లర్ని అమ్మేశావు, వద్దు అమ్మ పేరు అచ్చుబాటు రాదు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అదంతా కూడా ఫోన్లో రికార్డ్ చేసేస్తాడు బాలు. రికార్డ్ చేసేసి ఇక మనోజ్కి రోహిణికి వినిపిస్తాడు. రే దుర్మార్గుడా, నువ్వు అమ్మ గురించి ఇలా మాట్లాడుతున్నావేంటి, ఒకసారి ఇది విను అని రికార్డు వినిపిస్తాడు. అప్పుడే ఇక అది విని షాక్ అయిపోతూ ఉంటారు రోహిణి మనోజ్ ఇద్దరు కూడా. ఇది వెంటనే అమ్మకి వినిపిస్తాను, అప్పుడు అమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడు అంటూ బాలు అయితే షాక్ ఇస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.